ఎస్, వనస్థలిపురం సాహెబ్ నగర్లోని బతుకమ్మ కుంట చెరువు కబ్జా రాయుల చేతిలో పడి కుంచించుకుపోతోంది. సర్వే నెంబర్ 234లో 9 ఎకరాల 36 గుంటల విస్తీర్ణంలో ఉన్న చెరువులో 4 ఎకరాలు ఇప్పటివరకు కబ్జా అయినట్టుగా సమాచారం. కాలనీ లేఅవుట్లోని ఓపెన్ స్పేస్లో కొంత స్థలాన్ని ఓ వ్యక్తి కబ్జా చేసి ఒక భారీ నిర్మాణం కూడా చేపట్టినట్లు స్థానికులు హైడ్రాకు ఫిర్యాదు చేశారు. చెరువుల్ని కాపాడేందుకు రంగంలోకి దిగిన హైడ్రా తమ చెరువును కాపాడుతుందని స్థానికులు గంపెడాస్తూ ఉన్నారు. ఎస్, ఒకసారి స్థానిక బతుకమ్మ చెరువు దగ్గర ఉన్నటువంటి పరిస్థితిని మనం కూడా చూడడానికి వెళదాం. అక్కడున్న సిచ్యువేషన్ వివరించడానికి మా కరస్పాండెంట్ గౌతమి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. గౌతమి, ఏంటి సిచ్యువేషన్? బతుకమ్మ కుంట చెరువు అంటే చాలా ఫేమస్ చెరువు. ఏమంటున్నారు స్థానికులు? కానీ అలాగే అక్కడ సిచ్యువేషన్ ఏంటి, ఎలా ఉంది? హైడ్రా అధికారులు ఏమైనా స్పందిస్తూ ఉన్నారా ఈ విషయంపై?
యా రమణబాబు, ఇప్పుడు హైదరాబాద్ నగర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే చిన్నపాటి చినుకు పడినా కూడా మొత్తం చిత్తడిగా ఉంటుంది. ఇక రోడ్ల మీద చూసుకున్నట్లయితే అదొక రోతా అనే చెప్పుకోవచ్చు. అయితే దీనికి ప్రధాన కారణం చెరువులు గాని కుంటలు గాని కబ్జాలకు గురవ్వడమే ప్రధాన కారణం అని చెప్పుకోవచ్చు. అయితే ఆ దుస్థితి కారణానికి రియల్టర్ల వారి ధనదాహానికి మరియు అవినీతి పరులైన అధికారులు ఎవరైతే ఉన్నారో వారి కారణంగా ఇక్కడున్న చెరువులు కుంటలు అన్నీ కూడా కాలనీలుగా మరియు పెద్ద పెద్ద భవనాలుగా తయారయ్యాయనే చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతం నేనైతే ఇక్కడ వనస్థలిపురంలో ఉన్న సాహెబ్ నగర్ బతుకమ్మ కుంట చెరువు దగ్గర అయితే ఉన్నాను. ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తం 9 ఎకరాల 31 గుంట వరకు ఉన్న ఈ చెరువు బతుకమ్మ కుంట చెరువు అయితే 4 ఎకరాల మీదనైతే కబ్జాకి గురైందని, మరో 4 ఎకరాల మీదనైతే మొత్తం చెరువుగా మిగిలిపోయిందని, ఈ చెరువు కూడా ఒకప్పటిలా ఇప్పుడు లేదని, మొత్తం డంపింగ్ యార్డ్గా తయారైందని, మిగతా ఇప్పుడు కూడా వేరే వేరే చోట్ల ఇక్కడ చుట్టూ చూసుకున్నట్లయితే ఇది కూడా కబ్జాకి గురయ్యే అవకాశం ఉందని అయితే స్థానికులు తెలియజేస్తున్నారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే స్థానికులు ప్రస్తుతం మనతోనే ఉన్నారు. వారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎప్పటి నుండి ఈ చెరువు కబ్జాలకు గురవుతుంది, ఎన్ని రోజుల నుండి ఈ పరిస్థితి ఉన్నది అని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి.
హయత్నగర్ మండల్ సాహెబ్నగర్ కలాన్ 234 సర్వే నెంబరు బతుకమ్మ కుంట. దీనికి గొలుసుకట్టు కుంటలు రెండు ఉన్నాయి, ఇది ఇంకోటి పక్కకు. అయితే ఈ చెరువు 9 ఎకరాల 31 గుంట. అయితే ఇది మొత్తము అధికారులతో కుమ్ముక్కయి, పక్క పట్టేదారులు కుమ్ముక్కయి మొత్తము మీద ఇది 4.5 ఎకరాల వరకు కబ్జా గురి అయిపోయింది. అంతకు ముందు కూడా అధికారులు వచ్చిర్రు, చూస్తారు, వెళ్ళిపోవడం తప్ప దీని మీద ఏం చర్యలు తీసుకోలేదు ఇప్పటి వరకు కూడా. ఇది
అయితే ఈ మధ్యలో హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథన్ గారు ఇక్కడికి వచ్చి పరిశీలించారు అని అయితే ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడికి వచ్చి ఏమైనా మాట్లాడారా మీతో కబ్జాలకు సంబంధించి?
కమిషనర్కు కంప్లైంట్ చేస్తే కమిషనర్ వచ్చాడు, చూసిండు, దీని మీద నేను చర్యలు తీసుకుంటా అని కూడా హామీ ఇచ్చాడు. రంగనాథ్ గారు వచ్చి హామీ ఇచ్చిండు. మేము అదే దీని మీద తీసుకోవాలని కూడా అభిప్రాయపడుతున్నాము. ఈ కుంటలు కూడా లేక ఈ గ్రౌండ్ వాటర్ కూడా లేదు. ఎందుకంటే గ్రౌండ్ వాటర్ కూడా మొత్తం ఇది ఒక డంపింగ్ యార్డ్ లెక్క అయిపోయి ఈ మొత్తం కుళ్ళిన నీళ్ళే ఉంటున్నాయి తప్ప నీట్గా వాటర్ ఉండట్లేదు. అందుకనే దీని మీద చర్యలు తీసుకోవాలని మేము గ్రామస్తులము మేము అభిప్రాయపడుతున్నాం.
సో మీరు చెప్పండి, ఒకప్పుడు చూసుకున్నట్లయితే ఇక్కడ చెరువు దగ్గర ఇక్కడ బోర్లు వేసి చుట్టూ వనస్థలిపురం మొత్తానికి కూడా సాగునీటి తాగునీటి ఇక్కడ నుండే వచ్చేవి అని చెప్తున్నారు. ఇప్పుడు ఎందుకు పరిస్థితి డంపింగ్ యార్డ్ లాగా తయారైంది?
వనస్థలిపురం ఫస్ట్ వాటర్ సప్లై ఈ చెరువుకెళ్ళే 2 బోర్లు ఉండేది. ఈ బోర్లకెళ్ళే వనస్థలిపురం వాటర్ సప్లై. ఆ తర్వాత మంజీరా వాటర్ వచ్చినాక అది, కానీ ఫస్ట్ వనస్థలిపురం మెయిన్ వాటర్ ఇదే చెరువు. దీని తర్వాత ఇంకో చెరువు ఉంటుంది, చిన్న కుంట ఉంటుంది, అది ఒక 7 సర్వే నంబర్లో 13 ఎకరాలు, అది కూడా మొత్తం ఇట్లాగే అయింది. దీన్ని కూడా డంపింగ్ యార్డ్ వేస్తామంటే మేమే ఫైట్ చేసి ఎమ్మెల్యేతో మాట్లాడి ఆ డంపింగ్ యార్డ్ కూడా తీసేసినాం. మళ్ళీ తర్వాత దీనిలో మార్కెట్ వేద్దాం అనుకున్నారు, అది కూడా క్యాన్సిల్ అయింది. ఇప్పుడు చెరువు మాత్రం ఇట్లాగుంది, ఇలా నీళ్లు ఉన్నాయి. ఈ నీళ్లు మాత్రం, ఈ నీళ్లు ఇట్లా పోయినాయి అనుకో మనకు ఫ్యూచర్లో నీళ్ళకు ప్రాబ్లం అయిపోతుంది.
సో ఇప్పుడు వర్షం వచ్చినప్పుడు ఇక్కడ పరిస్థితి ఎలా ఉంటుంది?
ఇక రోడ్డు నడిచే పొజిషన్ ఉండదు, ఈ రోడ్డు బంద్ చేసుకోవాల్సిందే, అది పొజిషన్.
సో ఇప్పుడు మీకు తాగునీటివి ఇవన్నీ ఎక్కడ నుండి సప్లై అవుతున్నాయి?
ఇప్పుడు మన వనస్థలిపురం వచ్చింది కాబట్టి కృష్ణా వాటర్ వస్తుంది, లేకుంటే వెనకటికి మా నాయనలు మా తాతలు ఇవే నీళ్ళు తాగేది మా ఊర్లో.
సో చూసారు కదా, ఒకప్పుడు చూసుకున్నట్లయితే ఈ బతుకమ్మ కుంట ఈ చెరువు నుండే మొత్తం సాగునీటి కానీ తాగునీటి కానీ ఇక్కడ నుండే వచ్చేవని స్థానికులు అయితే తెలియజేస్తున్నారు. అయితే ఒకప్పటి నుండి ఉన్న రూల్స్ ప్రకారం అయితే ఈ బఫర్ జోన్ ఏరియాలలో ఒకవేళ అక్కడ పట్టా భూములు ఉన్నట్లయితే కేవలం అక్కడ వ్యవసాయం చేసుకోవడానికి మాత్రమే పర్మిషన్ ఉండేదని, మిగతా ఎటువంటి అక్రమ కట్టడాలు అయితే కట్టకూడదని అయితే అధికారులు స్పష్టం చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా చుట్టూ ఉన్న నివాసులు వేరే వాళ్ళు వచ్చి కూడా ఇక్కడ మొత్తం కబ్జాలకి గురయ్యి పెద్ద పెద్ద భవనాలు నిర్మిస్తున్నారని అయితే స్థానికులు తెలియజేస్తున్నారు. అయితే ప్రస్తుతం మీరు చూసుకున్నట్లయితే ఈ కుంట మొత్తం ఈ బఫర్ జోన్ లో ఉన్న ఈ ఓవర్ఫ్లో అయితే, వర్షం వచ్చి ఓవర్ఫ్లో అయితే మొత్తం భవనాల మీదకి వచ్చేసి చుట్టూ ఉన్న వేరే ఇండ్లలో కూడా నీళ్ళు అనేవి వస్తాయని అయితే స్థానికులు తెలియజేస్తున్నారు. అయితే ప్రస్తుతం చూసుకున్నట్లయితే ఇక్కడ హైడ్రా దూకుడు పెంచినప్పటి నుండి కూడా చాలా వరకు ఏవైతే చెరువులు అక్రమ కట్టడాలు కబ్జాలకి గురయ్యాయో అవన్నీ కూడా తొలగించే ప్రయత్నం అయితే చేస్తుంది. అదే విధంగా ఇక్కడ కూడా ఇక్కడ అక్రమ కట్టడాలు అయితే ఏవైతే ఉన్నాయో అవి కూడా కూల్చేసే విధంగా రంగనాథన్ వచ్చి మాట ఇవ్వడం అయితే జరిగిందని స్థానికులు తెలియజేస్తున్నారు. అయితే ఇదే దీనికి ఆనుకొని, ఈ చెరువుకు ఆనుకొని కూడా ఇంకో చెరువు ఉండేదని, దీనికి మొత్తం గొలుసు చెరువులు ఉన్నాయని, ఒకవేళ మళ్ళీ చెరువులు పునరావృతం చేస్తే తాగునీటికి గాని సాగునీటికి గాని ఇక్కడ మంచి అయితే అని అయితే ఇక్కడ స్థానికులు అయితే తెలియజేస్తున్నారు. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తం 4 ఎకరాల మీది వరకైతే కబ్జాలకు గురైందనే చెప్పుకోవచ్చు. ఇక్కడ మనం విజువల్స్ లో చూడొచ్చు, చుట్టూ ఉన్న భవనాలు ఎంత మేరకు అక్రమాలకి గురై అక్రమ కట్టడాలు కట్టాయని అయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఒకవేళ వర్షం వచ్చి వరద నీరు మొత్తం అటువైపు వెళ్ళినా ఇటువైపు వెళ్ళినా కూడా ప్రజలకి ఇబ్బందికరం అనే చెప్పాలి. అయినప్పటికీ కూడా ఈ అక్రమ కట్టడాలు ఇటే ఉన్నాయనే చెప్పుకోవచ్చు. ఇంకా రాబోయే రోజులలో కూడా మరి ఈ చెరువుని మొత్తంగా కబ్జా చేసే అవకాశం ఉందని స్థానికులు అయితే వాపోతున్నారు. దీనిపైన ఇప్పటికైనా అధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. అయితే ఒకప్పుడు తాగునీటికి వాడిన ఈ నీళ్లు ఇప్పుడు మొత్తం డంపింగ్ యార్డుగా తయారయ్యి రోగాల బారిన పడే అవకాశం చాలా వరకు ఉన్నట్లుగానైతే కనిపిస్తోంది. అయితే మనం చూడొచ్చు మొత్తం చెరువులో ఎంత వరకు చెత్త పడేశారు. ఇటు చెత్త పడేసి అదే విధంగా ఇళ్లలో ఉన్న మురుగునీరు ఏదైతే ఉంటుందో అది కూడా ఇందులోకే వెళ్లే విధంగానైతే స్థానికులు అట్లాంటి కార్యక్రమాలు చేస్తున్నట్లుగానైతే మనకు కనిపిస్తుంది. ప్రస్తుతం మనం చూస్తున్నట్లుగానైతే
ఈ పెద్ద కుంట, చిన్న కుంట, రెండు కుంటలు సర్వే నెంబర్ 7 కూడా 13 ఎకరాలు 25 గుంటలు. ఆ 25 గుంటలు కూడా మొత్తం కబ్జా గురి అయింది. కబ్జా గురి అయి మొత్తం బిల్డింగ్లు అయిపోయినాయి. వాటి మీద కూడా చర్యలు తీసుకోవాలని మేము హైడ్రా కమిషనర్ను కోరుతున్నాం గ్రామస్తులము.
ఈ చెరువులకు ఇప్పుడు.
ఇప్పుడు ఈ చెరువులు పునరుద్ధరిస్తే గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది, మరి వాటర్ కూడా బాగా చెరువులలో ఉంటేనే రేపు రాబోయే రోజులలో కూడా అందరికీ ఉపయోగం ఉంటుందని మేము అభిప్రాయపడుతున్నాం.
సో చూసారు కదా, ఈ చెరువులు కబ్జాలకు గురై ఏవైతే అక్రమ కట్టడాలు కట్టారో వాటన్నిటి మొత్తం కూలగొట్టి మళ్లీ చెరువులను పునరావృతం చేసినట్లయితే ఇక్కడ చుట్టూ ఉన్న ప్రజలకు రాబోయే రోజులలో కూడా నీటి కష్టాలు ఉండవని అయితే స్థానికులు కోరుతా ఉన్నారు. Over to studio.
Okay, thank you Gautami.